స్వతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకోవాల్సిన ఆవశ్యకత నేటి తరంపై ఉందని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహ్మద్ నజీర్ అహ్మద్ తెలిపారు ఎందుకంటే వారి విరోచిత పోరాటం వలనే మనకు స్వేచ్ఛ లభించిందన్నారు ప్రాణ త్యాగాలు చేసిన మహానీయుల చరిత్రను గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్నామన్నారు జిల్లా గ్రంథాలయం మీటింగ్ హాల్లో మధుర్ ఆర్ట్స్ స్కూల్ గుంటూరు ఆధ్వర్యంలో స్వతంత్ర దినోత్సవం సందర్భంగా స్వతంత్ర సమరయోధుల పెన్సిల్ చిత్రకళ ప్రదర్శన జరిగింది విజేతలకు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ బహుమతులు ప్రదానం చేశారు ఈ కార్యక్రమం చేపట్టిన మధుర్ ఆర్ట్స్ స్కూల్ గుంటూరు వ్యవస్థాపకులు పి మధుసూదనరావు ఎమ్మెల్యే అభినందించారు ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఎస్పీ చెన్నంశెట్టి చక్రపాణి ఉమ్మడి గుంటూరు జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి వంకదారి సుబ్బా ఉపేంద్ర హోమియో క్లినిక్ ఎండి డాక్టర్ మాధంశెట్టి నరేంద్ర సచిత్రా ప్రేమ్వక్సి ఎండి రామాపురం షణ్ముఖం పాల్గొన్నారు రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి పుస్తక ప్రియులందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతి ముఖ్యంగా ఈరోజు గ్రంథాలయ ఉత్సవాలు పురస్కరించుకొని స్వాతంత్రోత్సవం స్వాతంత్ర దినోత్సవం వస్తున్నటువంటి సందర్భంలో మధుర ఆర్ట్ స్కూల్ వారు ముఖ్యంగా రావు గారు ఎంతో శ్రమ గురించి పిల్లలకత సంవత్సరాల నుంచి నేర్పిస్తున్నటువంటి ఆర్ట్స్లో మరొక్కసారి వాళ్ళందరినీ కూడా రీఫ్రెష్ చేసేటువంటి విధంగా స్వాతంత్ర సమరలు ఎవరైతే దేశం కోసం త్యాగాలు చేసినటువంటి మానియుల పోర్ట్రేట్స్ పెన్సిల్ పోర్ట్రేట్ డ్రాయింగ్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి వాటిని అన్నిటి కూడా డిస్ప్లేలో పెట్టి ఈరోజు జిల్లా గ్రంథాలయ సంస్థలో వాటినన్ని డిస్ప్లేలో పెట్టినందుకు ఆయన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ అలాగే గ్రంథాలయ సిబ్బంది ఆయనకి అవకాశం ఇచ్చినందుకు వీరికి కూడా మనస్ఫూర్తిగా అభినందన చేస్తూ ఈరోజు మనందరం కూడా రెండు విషయాలు కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయాలు ఒక రకంగా గ్రంథాలయాలకు సంబంధించినటువంటి దినోత్సవం రెండోది స్వాతంత్ర దినోత్సవం ఇట్లన్నింటి ఎందుకంటే ఈరోజు పిల్లలు మర్చిపోతున్నటువంటి సందర్భంలో ఈ రెండు విషయాలు రెండు మూడు విషయం ఆర్ట్ ఈ మూడు అంశాలను కూడా కలిపేటువంటి ప్రయత్నం చేయడం అనేది చాలా రేరుగా కనిపిస్తూ ఉంటుంది ఈరోజు స్వాతంత్ర సమకి ఎటువంటి త్యాగాలు చేశారు గాంధీజీ లేకపోతే మహాత్మా గాంధీ గారితో పాటు సర్వేపల్లి రాధాకృష్ణ చంద్రబోస్ ఆజాద్ ఇటువంటి పేర్లే కాకుండా దానికన్నా ముందు చాలామంది రాజులు కానీ చాలామంది ఓట్లాట్లు పోరాడి యుద్ధాలు చేసి భారతదేశం స్వాతంత్రం కోసం పోరాడినటువంటి స్వాతంత్ర సమరధుల పోర్ట్రేట్ని ప్రదర్శించడమే కాకుండా ఒక ఆర్ట్ని ప్రజలు చూపించేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది ముందుగా మధుసందరరావు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకుని వెళ్ళాలని చెప్పి రాష్ట్రంలో అనేక చోట్ల మీరు ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసి మీ స్కూల్ మీ దగ్గర ట్రైనింగ్ అయ్యేటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా మంచి అవకాశాలు వచ్చేటువంటి విధంగా ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ సెన్సర్స్ అని ప్రభుత్వం పెడతా ఉంది అంటే ఎవరు ఏ స్కిల్ డెవలప్మెంట్ చేయాలనుకుంటారో స్కిల్ సెన్సెస్ ఈరోజు ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున దాని మీద దృష్టి సారించినటువంటి పరిస్థితులు ఉన్నాయి అందుకని ఇది కూడా ఒక స్కిల్గా మీరు అందరూ కూడా తీసుకొని పిల్లల్ని నేర్పిస్తూ వాళ్ళ స్కిన్ సెల్సెస్ పెడితే ప్రభుత్వానికి ఇటువంటి పోర్ట్రేట్స్ ఆల్చినట్ల అవసరం ఈరోజు డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత డిజిటల్ ప్లాట్ఫామ్ మీద ఫొటోస్ని తీయడం ఈజీ కానీ కానీ దీనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు ఇంకా దానికి ప్రమోట్ చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి సహాయ సహకాలు తీసుకొని ఇంకా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకూడదు గ్రంథాలయ గారికి ప్రత్యేకమైనటువంటి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మా పధురాార్ స్కూల్ నుంచి నా వంతు చిన్న అవుట్పుట్ తీసుకురావాలనే ఉద్దేశంతో పిల్లలందరి చేత స్వాతంత్ర సమర యోధుల పెన్సిల్ ప్రోట్రేట్ చిత్రపటాలని వాళ్ళ ద్వారా వాళ్ళకి గైడెన్స్ ఇచ్చి దాదాపుగా నెల పదిహేను రోజుల నుంచి ఇదే పని మీద వాళ్ళు వర్క్ చేయడం జరిగిందండి ఆ వర్క్ చేసిన అవుట్పుట్టే ఈరోజు మేము ఎగ్జిబిషన్ పెట్టడానికి కారణమైంది దాదాపుగా ముప్పై మంది స్వాతంత్ర సమర యోధుల్ని మేము మా పిల్లల ద్వారా చిత్రించి ఎగ్జిబిట్ చేయడం జరుగుతుందండి ఎగ్జిబిషన్లో అదేవిధంగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి మేము ఎగ్జిబిషన్ పెట్టడం జరుగుతుంది లాస్ట్ టైం మేవ్స్ ఎగ్జిబిషన్ పెట్టామండి నెక్స్ట్ సిక్స్ మంత్స్ అంటే డిసెంబర్ ఆ టైంలో ఎక్రిలిక్ పెయింటింగ్ పెట్టడానికి చేస్తున్నామంటే అయితే ఆ సందర్భం రోజు ఆ సందర్భాల సందర్భంగా మేము పోర్ట్రేట్స్ పెట్టడం జరుగుతుంది ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రంథాలయ మేడం గారికి సెక్రటరీ మేడం గారికి ఎమ్మెల్యే గారికి ఎన్సీ గారికి అందరికీ పేరు పేరున